Hi friends, Suneetha kitchen and garden స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు నోరూరించే గులాబ్ జామున్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి.
ఎలా ప్రిపేర్ చేసుకోవాలో
ముందుగా షుగర్ సిరప్ కోసం రెండు కప్పులు పంచదారకి రెండు కప్పుల వాటర్ వేసి మరిగించాలండి. అందులో నాలుగు యాలకులు కూడా దంచి వేయాలి.
ఒక నాలుగు
తర్వాత పిండిని తీసుకుని అందులో కొంచెం నెయ్యి, పాలు వేసి ఉండలు లేకుండా మెత్తగా కలిపి చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ పాకం వచ్చిందో చూసుకోవాలండి.
అంటుంది. ఇలా
లైట్ పాకం వస్తే సరిపోద్ది.
ఫ్రెండ్స్,
పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో నెయ్యి వేసి వేపి ఈ షుగర్ పాకంలో మనం వేయాలండి.
మనకైతే గులాబ్ చాలా
షుగర్ పాకం చల్లారిన తర్వాత మనం తయారు చేసుకున్న జాములు ఇందులో వేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గులాబ్ జాములు రెడీ అండి.
తర్వాత చేస్తే మంచిది.
నోరూరించే గులాబ్ జాములు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చివరిగా బాదం పప్పు, జీడిపప్పు సన్నగా తరుక్కొని ఇలా వేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే గులాబ్ జామ్ రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.